Hi friends, welcome back to our my channel. మనం వచ్చేసి అయితే ఈ వారం రోజుల నుంచి వాతావరణం అయితే చాలా కూల్గా ఉండడం వల్ల, వర్షానికి కోళ్ళు తడవడం వల్ల జ్వరం అనేది వచ్చినట్టుంది కోడికి. కొంచెం మేత మేయడం లేదు, చాలా వరకు డల్గా ఉంది. కొత్తగా నాటుకోళ్ళ ఫామ్ పెట్టిన వాళ్ళు కూడా కోడి డల్గా ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎలాంటి మెడిసిన్ వాడాలి, అసలు దాని ప్రాబ్లం ఏంటిదని తెలియక చాలామంది ఫామ్స్ అనేది డీల్ అవుతున్నాయి. మనం వచ్చేసి అయితే ఇది వచ్చేసి మెడిసిన్ gentamicin. ఇది వచ్చేసి 0.5 ml అనేది మనం కోడికి అనేది చేసుకోవాలి. 100% రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. 3 డేస్ అయితే మనం ఈ కోడికి అనేది చేసుకోవాలా. మనకు వీలు రెక్కకి వేయాలనుకుంటే రెక్కకు, లేకపోతే కాలుకి వేయాలనుకుంటే కాలుకి, మన వీలును బట్టి అయితే మనం కోడికి అనేది కోడిని జాగ్రత్తగా పట్టుకొని అయితే ఇంజక్షన్ అనేది చేసుకోవాలి, లేకపోతే మనకు గుచ్చుకుంటుంది ఫ్రెండ్స్. మనం వచ్చేసి ఇదే విధంగా రెప్పకు ఈ విధంగా చూపెట్టిన విధంగా రెప్ప కన్నా లెగ్గుకైనా మనం అనేది వేసుకుంటే బెటర్. ఇంజక్షన్ కూడా 0.5 ml అనేది తీసేసుకున్నా చూడండి. ఈ విధంగా అయితే కోడికి చేసేసుకోవాలి. కోడికి అదే విధంగా ఇంజక్షన్ చేసుకున్నాక కోడిని సపరేట్గా వేరే జాలీలన్నా వేరే దగ్గరనన్నా పెట్టి దానికి టెట్రాసైక్లిన్ అనే పౌడర్ మీకు చూపెడతా చూడండి. ఇది వచ్చేసి పౌడర్ చూపెడతా. టెట్రాసైక్లిన్ అనే పౌడర్ అనేది మనం వాటర్లో 3 డేస్ అంటే టోటల్గా అనేది 1 డే కలుపుకొని పెట్టేసుకోవాలి. అదేవిధంగా 3 డేస్ అనేది మనం కంప్లీట్గా పెట్టేసుకోవాలి. ఇంజక్షన్ కూడా 3 డేస్ వేసుకోవాలి, తర్వాత కోడి సేఫ్ అవుతుంది. మీకు ఫుల్ వీడియో కూడా పెట్టిన ఫ్రెండ్స్. ఇగో ఈ పుంజుది వచ్చేసి ఇదైతే కవర్ అయిపోయింది. ఫుల్ వీడియోలో నేను ఏ విధంగా వేసుకున్నా ఏందనేది కూడా మీకు కింద చూపెడతా, లింక్ ఉంటుంది, దానికి క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching friends. Bye bye.